కొత్తగా పెళ్ళైనటువంటి వాళ్ళు శ్రీశైల పర్వతం మీదకి వెళ్ళి హాటకేశ్వరంలో ప్రదక్షిణాలు చేస్తే ఉత్తమమైనటువంటి సంతానం కలుగుతుంది. శివానుగ్రహంగా దీర్ఘాయుష్మంతులై వంశాన్ని తరింప చేయగలిగినటువంటి కుమారులు కలుగుతారు. అంత గొప్ప క్షేత్రం, అంత గొప్ప దేవాలయం హాటకేశ్వర దేవాలయం. మీరు శ్రీశైలం వెడితే శ్రీశైలంలో హాటకేశ్వరం అని ఒక క్షేత్రం. ఇప్పటికీ పరమభక్తి తత్పరులైనటువంటి వ్యక్తులు ఆ దేవాలయంలోకి వెడితే శివలింగం బంగారు రంగులో కనపడుతుంది అంటారు. మీరు ఎప్పుడైనా చూడండి, హాటకేశ్వరం దేవాలయం ద్వారం దగ్గరికి వెళ్ళి నిలబడి ఇలా భుజం దానికి తగల్చండి, చల్లగా ఉంటుంది బయట ఎంత ఎండగా ఉన్నా కూడా. అదో పరమాద్భుతమైన దేవాలయం, అన్ని దేవతా వృక్షాలు. అందుకే అక్కడ సేవించిన వాళ్ళకి సంతానం లేని వాళ్ళకి కూడా సంతానం కలుగుతుందంటారు. ఈ మధ్యనే నిరూపణమైంది కూడా, ఒక వ్యక్తికి కవల పిల్లలు పుట్టారు కూడా. కాబట్టి హాటకేశ్వరం అంత గొప్ప క్షేత్రం. అక్కడ బహుబిల్వం ఉంటుంది స్థలవృక్షంగా.